తెలుగు భాషా భాగాలు ఐదు. అవి.
నామవాచకము పేర్లను గురించి తెలియజేసే పదాలను నామవాచకం అని అంటారు. ఉదాహరణ.
దీపిక, విక్రాంత్, పుట్ట.
సర్వనామం పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ అతడు, ఆమె, అది, ఇది.
క్రియ పనిని గురించి తెలియజేసే పదాన్ని క్రియ అంటారు. ఉదాహరణ నడవడం, చదవడం, తినడం.
విశేషణం రంగు, రుచి, పరిమాణం, ఆకారం, గుణాన్ని తెలియజేసే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ ఎరుపు, పసుపు, తీపి, చేదు, పెద్దది, చిన్నది, గుండ్రంగా, మంచివాడు.
అవ్యయం లింగ వచన విభక్తులు కాని పదాలను అవ్యయాలు అంటారు. ఉదాహరణ.
అయ్యో.
కాబట్టి, ఆహా, ఛీ.